Welcome to b6 NEWS. Yellareddypet మండలం రాచర్ల గొల్లపల్లి గ్రామంలో వేణుగోపాల స్వామి దేవాలయ కమిటీ శివరామకృష్ణ భజన మండలి ఆధ్వర్యంలో వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించిన అనంతరం అన్నప్రసాద దాతలు డాక్టర్ కొండ ఆంజనేయులు గౌడ్, రమాదేవి దంపతులు నిర్వహించిన అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భక్తులు పాల్గొన్నారు.
జాయై హరేష్వమృడేంద్రమానో రీరిశో మాపరాధాః ఏన సపత్నా అపతే భవంతింద్రాగ్నిభ్యామవబాధామహేతాన్ వసవో రుద్ర ఆదిత్య ఉపస్ఫురమ్మాగ్రం చేత్వారమధిరాజమక్రన్ అర్వాంచమింద్రమముతో హవామహే యోగో జిత్తన జితస్వజిత్యః ఇమం నో యజ్ఞ
పురంధరాభ్యాం నమః.
అరుంధతి వశిష్టాభ్యాం నమః.
సీతారామాభ్యాం నమః.
మాతృదేవో భవ.
రుక్మిణీ సత్యభామ.
హరి ఓం. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయం రాచర్ల గొల్లపల్లి గ్రామంలో గత 2 రోజుల నుండి శ్రీ వేణుగోపాల స్వామి వారి బ్రహ్మోత్సవాలు భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయి. ఈరోజు రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క కళ్యాణం మరియు పూర్ణాహుతి కార్యక్రమాలు జరిగాయి. లోక కళ్యాణార్థమై స్థానిక భక్తులు మరియు గ్రామ పుర ప్రముఖుల యొక్క అనే సంపూర్ణ సహకారంతో అర్చకులు శ్రీ వాసుదేవ శర్మ గారి యొక్క సహకారంతో ఈ కార్యక్రమాలు వైభవంగా జరిగాయి. ఇట్టి కార్యక్రమాలు ఇంకా అత్యధికంగా జరిగి దేశోయం సుభిక్షోస్తు అన్నట్టు సర్వే జనా సుఖినో భవంతు అన్న నానుడి ప్రకారంగా లోక కళ్యాణం జరిగి దేశమంతా సుభిక్షంగా ఉండి సరిగ్గా వర్షాలు కురిసి సుభిక్షంతో గ్రామాలు పట్టణాలన్నీ ఉండాలని భగవంతుని యొక్క ఆశీస్సులు మనకు అందాలని కోరుతూ ప్రార్థన చేస్తూ ఉన్నాం.